హలో అందరికీ, నేను మీ Anuradha. Welcome back to AnuKRVLOGS. ఈరోజు మన ఛానల్లో రెసిపీస్ వచ్చేసి రెండు రెసిపీలని చూపించబోతున్నాను. మొలకెత్తిన పెసళ్లతో రెండు రకాల రెసిపీస్ని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్తీగా కూడా. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి పెద్ద సైజ్ ఆనియన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చేతిలోకి వేసుకొని కొంచెం నలుపుకొని తీసుకుంటే రెబ్బలు రెబ్బలు సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా ఆనియన్స్ అన్నిటినీ నలుపుకొని తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మొలకెత్తిన పెసళ్ళని వేసుకోవాలి. ఒక కప్పు వరకు పెసలని తీసుకుంటున్నాను నేను. మొలకెత్తిన పెసళ్ళు ఇష్టం లేకపోతే 3-4 గంటల వరకు పెసలని నానబెట్టుకొని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మొలకెత్తిన పెసలని తీసుకొని 2 పచ్చిమిర్చిని తరుక్కొని తీసుకుంటున్నాను. కరివేపాకు, కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కొని తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్రిస్పీగా రావడం కోసం హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు జొన్న పిండి తీసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసీగా ఉండడం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేత్తో ప్రెస్ చేస్తూ మొత్తం కలిసిపోయే విధంగా పిండిలో కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండి మరీ సాఫ్ట్గా కాకుండా గట్టిగా ఉండే విధంగా కలుపుకొని తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆనియన్స్ వేసాము, ఆనియన్స్లో నుండి కొంచెం వాటర్ ఊరుతుంది కాబట్టి పిండి మెత్తగా అవుతుంది. ముందుగా మనం కొంచెం గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పెట్టుకొని ఒక కవర్ తీసుకొని దానిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకొని మనం అప్పంలాగా చేసేసుకోవడమే. మీరు ఇక్కడ కవర్ ప్లేస్లో కాటన్ క్లాత్ని కూడా తీసుకోవచ్చు, లేదంటే బటర్ పేపర్ని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం తడిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక ముద్ద పిండిని తీసుకొని ఈ నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం నెమ్మదిగా చేసుకుంటే జొన్న పిండి వేసాం కాబట్టి విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మెల్లిగా ఒక చేత్తో చేస్తూ ఒక చేత్తో ఎడ్జెస్ని అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. మనకి పెసళ్ళు ఏ విధంగా మొలకెత్తించుకోవాలో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక 5-6 గంటల పాటు పెసలని ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసలని ఒక కాటన్ క్లాత్లోకి వేసి వాటర్ మొత్తాన్ని తీసేసి ఓవర్ నైట్ కాటన్ క్లాత్లోనే మనం పెట్టామంటే ఈజీగా మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తిన విత్తనాలతో ఈ విధంగా ఒక 2 రెసిపీస్ని చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్ మొత్తం పెద్దగా అనిపిస్తే ఒక 2-3 గంటల పాటు పెసలను నానబెట్టుకొని కూడా ఈ 2 రెసిపీస్ని చేసుకోవచ్చు. మనం చేసుకున్న అప్పం చూసారా ఎంత ఈజీగా సపరేట్ అయిపోతుందో కవర్ నుండి. ఇప్పుడు స్టవ్ పైకి ప్యాన్ని పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ మంచిగా వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వేడి వేడి పెనం పైకి ఇప్పుడు మనం చేసుకున్న అప్పంని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని జొన్న పిండితో చేసే ఏ రెసిపీ అయినా కాలడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. మీకు కూడా ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చుతాయి. హెల్తీగా ఎక్కువ శాతం నేను నా ఛానల్లో హెల్తీ రెసిపీస్ని మాత్రమే పోస్ట్ చేశాను. ఈ విధంగా ఇంకొక సైడ్ టర్న్ చేసి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను వేసుకున్న ఒక్క స్పూన్ ఆయిల్తోనే నేను వేసుకున్న అప్పంని కాల్ చేసుకున్నాను. ఈ విధంగా స్ప్రౌట్స్తో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా టేస్టీగా ఉంటుంది, చాలా healthy రెసిపీ కూడా, వెయిట్ లాస్ కూడా అవుతారు తొందరగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నెమ్మదిగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. కావాలి అనుకుంటే పైనుంచి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ ఏమి వేయలేదు, ఒక్క స్పూన్ ఆయిల్తోనే కాల్చుకున్నాను. ఈ విధంగా చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని మనం రైతాతో కానీ ఏదైనా చట్నీస్తో తిన్నా చాలా బాగుంటుంది. ఉత్తిది కూడా తినేయొచ్చు. ఇంకో రెసిపీని చూసేద్దాం. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చిటికెలో అయిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా కూడా పట్టదు. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చిని 2 పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. మీరు ఇంకా స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకా 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఆనియన్ తరుగు, కరివేపాకుని కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు, పసుపుని కూడా వేసి వేయించుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొలకెత్తిన పెసలని కూడా వేసేసి కొంచెం అటు ఇటు టర్న్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం టేస్టీగా ఉంటుంది తినడానికి, హెల్తీగా తినేయొచ్చు మనం. పచ్చిది తినలేము అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మనం ఆనియన్స్ వేసాం కాబట్టి మధ్యలో మధ్యలో ఆనియన్స్ కూడా నోటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా నచ్చుతుంది మీకు, ట్రై చేసి చూడండి. నేను చేసి చూపించిన ఈ 2 రెసిపీస్ ఎలా అనిపించాయో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు చేసే లైక్, కామెంట్ నాకు ఎంతగానో ఉపయోగపడతాయి, ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ వేసుకొని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ANUKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.